ఈ రాత్రి కాల సమయమున మన పరలోకపు తండ్రికి స్తోత్రము ఘనత కలుగునుగాక. ప్రభు పేరిట ప్రియులైన గల్ఫ్ దేశాల్లో ఉన్న సహోదరులు సహోదరులు వాట్సాప్ గ్రూప్లో, యూట్యూబ్ ఛానల్ ద్వారా వింటున్న మీ అందరికీ ప్రభు సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ప్రభునందు ప్రియులారు, ఎలా ఉన్నారు? ఉదయకాల ప్రార్థన మీరు విన్నారు, చాలా సంతోషం. మధ్యాహ్న కాల ప్రార్థన మీరు విని ఉన్నారు. ఈ రాత్రి సమయమున మరలా మీ దగ్గరికి నేను చేరు వస్తూ ఉన్నాను. ఈ రాత్రి ప్రార్థనా పరులు గురించి కొన్ని సత్యాలు మీకు నేను బోధ చేస్తాను. ఆ బోధ వెనక మునుపు ఒక సంగతి గమనించండి. నవంబర్ నెలలో స్థానిక సంఘం మందు రాత్రులు క్రైస్తవ సువార్త కూడికలు జరగనై ఉన్నాయి. ప్రార్థన చేయండి. అలాగే రేపటి ఉదయకాల ప్రార్థన మీకు ఇవ్వబడుతుంది. తదుపరి సంఘాల్లో జరిగిన వర్తమానాలు మీ దగ్గరికి వస్తాయి. గల్ఫ్ దేశాల్లో ఉన్నవారు తప్పనిసరిగా సంఘంలో జరిగిన వర్తమానం, ఆరాధన కూడికలు వీక్షించి వాక్యాన్ని విని వీడియోకి లైక్ కొట్టండి. తప్పనిసరిగా మీరు విన్నట్టు మీ యొక్క అకౌంట్లోంచి వందనాలని లేక ఆమేనని చెప్పండి. మీరు వింటున్నారని మాకు అర్థమవుతుంది. కాబట్టి ఈ రాత్రి వేళ సమయంలో బైబిల్ తెరవండి. ఆదికాండము 5వ అధ్యాయము, ఆదాము వంశావళి గ్రంథం ఇదే. చదవబడిన లేఖనము మన వినికిడిలో ప్రభు దీవించును గాక. 4వ అధ్యాయం 26 వచనములో, మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఏనేసు అను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనదని చెప్పబడింది. కాబట్టి యెహోవా నామమున ఆరాధన ప్రారంభమైందని చెప్పినారు. అలాగే ప్రార్థన కూడా ప్రారంభమైందని ఆదికాండములో చెప్పబడిన మాటగా మనం చూస్తున్నాము. నిన్న సమయంలో అనుకున్నాము, ఆయనకి ప్రార్థన అంటే ఇష్టమా ఆరాధన అంటే ఇష్టమా అని అడిగితే ఆరాధన అంటే ఆయనకి ఇష్టం. అయితే సైతానుడు ఆరాధన కల్మషం చేసేసాడు. దేవునికి ఇష్టమైన ఆరాధన కానివ్వకుండా చేసినాడు. కాబట్టి మనం మోకాళ్ళు వంచి ఆరాధన చేయాలి. ఇక ప్రార్థనా పరులు, ఆరాధనా పరులు ఎవరు అంటే ఆదికాండం మొదటి అధ్యాయములో మొదటి వచనములో ఆదాము ప్రార్థనా పరుడై ఉన్నాడు.
తర్వాత 6వ వచనములో షేతు ప్రార్థనాపరుడై ఉన్నాడు. ఆ తర్వాత 9వ వచనములో ఎనోషు ప్రార్థనాపరుడై ఉన్నాడు. 12వ వచనములో కేయినాన్ ఇతడు ప్రార్థనాపరుడు. 15వ వచనములో మహలయేలు ఇతడు కూడా ప్రార్థనాపరుడు. 18వ వచనములో ఎరేదు ఇతడు కూడా ప్రార్థనాపరుడు. 21వ వచనంలో ఆనోకు ప్రార్థనాపరుడు, చాలా సంగతులు ప్రభు నామంలో అనుభవించినవాడు. అలాగే ఆయనకి చాలా సంగతులు ఎదురైనవి. అవన్నీ కూడా మేము తర్వాత కాలంలో మీకు ఇస్తాను. అతడు ప్రార్థనాపరుడు. ఆ తర్వాత 26వ వచనములో మెతూషెల, 28వ వచనములో లేమేకు, 32వ వచనంలో నోహావు. ప్రియ సహోదరుడా, నీవును నీ కుటుంబం వారు రక్షణ పొందుకున్నారా? ఈ కుటుంబాలు 10 కుటుంబాలు ఇవి ప్రార్థనతో, ఆరాధనతో, దేవుని యందు భయము భక్తితో జీవించిన కుటుంబాలు. ఈ కుటుంబాల గురించి ఆదికాండము 5, 6, 7, 8 అధ్యాయాల్లో తేటగా చెప్పబడింది. మనము ఆలోచన చేస్తే ఆదికాండ గ్రంథంలో ప్రముఖులైన వ్యక్తులలో నోహావు ఒకడు. నోహావు తన కుటుంబమునంతటిని జలప్రళయము నుండి రక్షించుకోగలిగినాడు. ఈ రాత్రి దేవుని ఉగ్రత నుండి రక్షణ పొందుకొనుటకై నీలో ప్రార్థన జీవితం, ఆరాధన జీవితం, వాక్సానుసారమైన జీవితం కలిగి ఉండాలి. మనము దేవుని ఉగ్రత నుండి క్రీస్తు యేసు రక్తధారల వలన తప్పించబడ్డాం. అయితే రాబోతున్న ఉగ్రతను తప్పించుకోవటానికి ప్రభు మనలను ఇందులో ఈ భూమి మీద యాత్రా జీవితంలో ప్రార్థనతో బ్రతకమంటున్నాడు, విశ్వాసముతో బ్రతకమంటున్నాడు, వాక్యముతో బ్రతకమంటున్నాడు. కాబట్టి ఈ ప్రార్థనా పరులు వారు రక్షణ పొందుకున్నారు. ప్రభునందు ఈరోజు మనం కూడా రోమాపత్రిక 10వ అధ్యాయం 13వ వచనం చదువుకుంటున్నాం. ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. రాబోతున్న ఉగ్రత కాలంలో మనలను రక్షించేవాడు ప్రభు. అయితే వెనక తీయక ప్రార్థిస్తూ ఆరాధిస్తూ ఆయన్ని సేవించాలి. రేపు ప్రభుదినమైన ఆదివారం. మరి మీరు గల్ఫ్లో ఈ మాటలు వింటూ ఆదివారమున ఆరాధన స్థలాలు కొన్ని స్థలాల్లో జరుగుతున్నాయి కదా.
కొన్ని దేశాల్లో ఆదివారం సెలవు ఉంది కదా, కొన్ని దేశాల్లో శుక్రవారం సెలవు ఉంది కదా. తప్పనిసరిగా మీరు ఆరాధనలకు వెళ్ళాలి. ఒకవేళ ఎవరైనా వెళ్ళని వారు ఉంటే మన యూట్యూబ్ ఛానల్లో లైవ్ వస్తుంది, చూడండి, ఆరాధనలో పాల్గొనండి. ఉదయము ఇండియా టైంలో కేదాస్పానంలో 9, ఆ 7:30 8 ఆ టయాన్ని నుంచి 9:30 దాకా లైవ్ వస్తుంది. అలాగే 11 గంటల నుండి ఇంచుమించుగా 10:30 11 గంటల నుండి మళ్ళా గొంది స్థానిక బేతేల్ జీవం కలిగిన దేవుని సంఘము నుండి లైవ్ మీకు ఇవ్వబడుతుంది. వినండి, చూడండి, ప్రభు నత్తుకోండి. ప్రభు అయిన దేవుడు ఈ రాత్రి సమయములో ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన మా పరలోకపు తండ్రి, ఉదయము నుండి నీ ప్రియ బిడ్డలు డ్యూటీలంతటిలో, ప్రయాణాలంతటిలో, వారికున్న ప్రతి భారమంతటిలో మీరు తోడుగా ఉండి నడిపించినందులకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి ప్రార్థనా పరుల గురించి విన్నాము. మేమందరం ప్రార్థనా పరులై ఉండుటకు సహాయం చేయండి. రేపటి ప్రభుదినమందు ఆరాధనలో పాల్గొనడానికి సహాయం చేయండి. లైవ్ వీక్షించటానికి కృప అనుగ్రహించండి. ఈ దినమందు ఈ రాత్రి నీ ప్రియులను నిండారుగా కాపాడి వారి కుటుంబ అవసరతలు అక్రతలు తీర్చండి. మీరు మహిమ పొందుకోండి. ఈ రాత్రి ప్రార్థన ద్వారా, విశ్వాసము ద్వారా వారు నిద్ర కలిగి శరీరాన్ని అలసట తీర్చుకొని ఉదయమునే లేచి మరలా నిన్ను స్తుతించి మరొక నూతన దినాన్ని ప్రారంభించుకునే కృప అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము మీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ గుడ్ నైట్ అండి. అందరికీ వందనాలండి. మీ సేవకుడు కృష్ణ కేఫా.